ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ కడుపున పుట్టినటువంటి నీ బిడ్డ గురించి నీకే తెలియని ఒక నిజం చెప్పబోతున్నాను. ఆ నిజాన్ని విన్న తర్వాత నీ గుండె రాయి చేసుకొని మరీ ధైర్యంగా ఉండమ్మా. నేను ఈరోజే చెప్తాను తల్లి, జాగ్రత్తగా, అందులోనూ ఒంటరిగా విను. నీకు ఒక నష్టం జరగబోతుందని నువ్వు తెలుసుకునే తీరాలి. ఇది కూడా వెంటనే తెలుసుకోవాలమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
బిడ్డ, నీ కడుపున పుట్టినటువంటి నీ కన్న బిడ్డ గురించి నీకు తెలియనటువంటి కొన్ని నిజాలనేటివి నీకు చెప్పబోతున్నాను. అందుకే ఈరోజు నీ ముందుకొచ్చాను. అసలు నీ బిడ్డ గురించి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఏ తల్లైనా సరే, ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది బిడ్డ గురించి ఒకటే కదా. మేం పడిన కష్టాలనేటివి మా బిడ్డలు పడకూడదు, మేం అనుభవించినటువంటి బాధలు సమస్యలు అనేటివి మా బిడ్డలు ఎప్పుడూ కూడా అనుభవించకూడదు అని. వారు జీవితంలో అంతా కూడా సంతోషంగా ఉండాలి, ఎటువంటి వాళ్ళకి ఆటంకాలు అనేటివి రాకుండా వాళ్ళ జీవితం పిల్ల పాపలతో, చదువుతో, అలాగే ఉద్యోగాలతో హాయిగా గడిచిపోవాలి అని మాత్రమే కదా మీరు కోరుకునేది. ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఆ కష్టం వాళ్ళకి ముందు ముందు భవిష్యత్తులో ఎవరి వల్ల కూడా మోసపోకూడదు, ఎవరి చేతుల్లో వాళ్ళు ప్రలోభాలకు ఎవరి మాటలకు పడిపోకూడదు, వారి తెలివితేటలు చాలా అనుకూలంగా ఉపయోగించుకొని జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కి చాలా గొప్ప స్థాయిలో ఉండాలనే కోరుకుంటున్నారు. మీరే కదమ్మా, ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది అదే. భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉండాలని. కానీ మగపిల్లలు ఇదంతా కూడా పెడచెవిన పెట్టేస్తారు, స్నేహాలకు బానిసైపోతారు. మగపిల్లల విషయానికి వస్తే వాళ్ళ అలవాట్లు అనేటివి చాలా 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 అలవాట్లు అనేటివి బానిసలైపోతూ ఉన్నారు. చదువు మీద ధ్యాస పెట్టరు, ఇతర అలవాట్ల మీద ఎక్కువ శ్రద్ధ. ఇప్పుడు వచ్చేటువంటి ఈ సోషల్ మీడియాలో ఫోన్లు అనేటివి చాలా ఎక్కువగా వాళ్ళని చాలా పెడదారి పట్టేటట్లు చేస్తూ ఉన్నాయి. ఇంటిలో తల్లిదండ్రులని ఎదిరించి మాట్లాడటం, స్నేహితులకు విలువనిచ్చుకుంటూ డబ్బు యొక్క విలువ అనేది వారికి తెలియకుండా జీవితాన్ని చాలా చిన్న చూపుగా చూస్తూ భవిష్యత్తు గురించి ఆలోచన అనేది లేకుండా గడుపుతున్నారు. అసలు ఇటు అమ్మాయిల విషయానికి వస్తే దారుణంగా ఉంది జీవితాలు అనేవి. వారి జీవితాలు చాలా చాలా దారుణంగా తయారవుతున్నాయి. ఎందుకంటే నీ చిన్నతనంలో ఆడపిల్లలు భవిష్యత్తుని గమనించినట్లయితే సంప్రదాయం, పద్ధతి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరినైనా తోడిచ్చి పంపించటం, అలాగే ఇంటి నుంచి తలదించుకొని వెళ్ళాలి, అలాగే బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తలదించుకొని రావాలి, మధ్యలో ఎవరైనా అబ్బాయిలు కనిపిస్తే మాట్లాడకూడదు, పరాయి వాళ్ళ దగ్గరకి వెళ్ళకూడదు, సాయంత్రం 6 గంటలు దాటిందంటే ఇంటి గడప అసలు బయటే పెట్టకూడదు అడుగు. అలా నియమాలతోటి కట్టుబాట్లతోటి ఆడపిల్లలనైతే అప్పటి రోజుల్లో ఆ విధంగా ఆడపిల్లల జీవితం ఉండేది. కానీ ఇప్పుడు ఫ్యాషన్ అనే పేరుతో, స్వతంత్రం అనే పేరుతో ఆడపిల్లలు ఎలా పడితే అలా వారి జీవితాన్ని స్వేచ్ఛగా గడపడం అనేది మొదలుపెట్టేశారు. అదే అలవాటుగా మారిపోయింది. దీనికి చదువు అని చెప్పి వంక పెట్టుకొని చదువు పేరుతో అనేక రకాలైన రాజకీయాలను కూడా నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది స్నేహితులు కూడా వీరి యొక్క మానసిక స్థితిని గమనించుకొని ఇప్పుడున్న ఈ వయసును బట్టి వారికి మారే హార్మోన్ల యొక్క స్థితిగతులకు అనుగుణంగా వారి ఇష్టానికి తగ్గట్టుగా వారు వేరే అబ్బాయిలతో మాట్లాడటం, ఫోనుల్లో చాటింగులు, ఒకరికొకరు వారికి తెలియకుండా వారిని కలుసుకోవటం, వెళ్ళటాలు, అలాగే చేయకూడని పనులు, ఈ విషయాలన్నీ ఇంట్లో తల్లిదండ్రులకు తెలిసినా కూడా వారిని లెక్క చేయకుండా చూడటం. వీరిని వేరే బంధువులలో వారు ఈ యొక్క పిల్లల్ని గమనించినప్పుడు, ఆ గమనించిన వారు వచ్చి వీరి తల్లిదండ్రులతో చెప్పినప్పుడు, మీ పిల్లలు ఇలా తిరుగుతున్నారు, అక్కడ కనిపించారు, ఇక్కడ కనిపించారు అని చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏముంది? పరువు పోతుంది కదా, వాళ్ళు తలదించుకునే పరిస్థితి అనేది వస్తుంది. బిడ్డల భవిష్యత్తును కాపాడుకోలేక ఆ తల్లిదండ్రులు పడుతున్నటువంటి నరక వేదన అంతా ఇంతా కాదు. ఆ వేదనకు ఎటువంటి పేరు పెట్టాలో కూడా నాకు అర్థం కావటం లేదు. బిడ్డ, ఇలా అబ్బాయిల సిగరెట్లు తాగే పిల్లలు ఉన్నారు, మందు తాగే పిల్లలు ఉన్నారు, చిన్న వయసులోనే గంజాయి తాగే పిల్లలు ఉన్నారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా కూడా ఎన్నో రకాల ఫ్యాషన్ అనే పేరుతో మగపిల్లలతో ముందుగానే రాసుకొని పూసుకొని తిరగటాలు, ఇలా ఇవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. ఏది ఏదైనప్పటికీ కూడా ఈ జాబితాలో నీ బిడ్డలు ఉన్నారు అని చెప్పి నేను చెప్పడం లేదమ్మా. ఒకవేళ ఈ జాబితాలో నీ పిల్లలు కనుక ఉన్నట్లయితే నిజంగా నీకంటే దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఒక్కసారి చేయి జారిపోయిన తర్వాత వస్తువు చేతికి మళ్ళీ తిరిగి రావాలంటే చాలా కష్టం. అక్కడ వాడి భవిష్యత్తు లేదా ఆవిడ భవిష్యత్తు అనేది పూర్తిగా పతనమైపోయిన తర్వాత ఇక ఏమీ తోచని స్థితికి పిల్లలు అనేది వచ్చేస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఆ వయసు ప్రభావం అనేది అలా ఉంటుంది. కాబట్టి ముందుగానే చెప్తున్నది ఏంటి అంటే, మొక్కై వంగనది మానై వంగున. చిన్నతనం నుంచి భయం భక్తి పెరగాలంటే గౌరవం, ఒప్పులు తేడా మధ్య తప్పు ఒప్పు అనేది వాళ్ళకి తేడా తెలియాలి. ఏం చేయాలి అని చెప్పి ఈ రోజుల్లో ఎంతో గట్టిగా పట్టుకొని తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పిస్తున్నప్పుడు కూడా పిల్లలు వాళ్ళ యొక్క స్వేచ్ఛతో కూడినటువంటి జీవితాన్ని అనుభవిస్తున్న ఈ క్రమంలో ఈ స్కూలుకు వెళ్ళే సమయం ఏదైతే ఉందో, కాలేజీలకు వెళ్ళే సమయం ఏదైతే ఉందో, ఈ చుట్టుపక్కల వాతావరణ పరిస్థితులు, పక్కనున్న పిల్లలు వారి యొక్క మానసిక స్థితి తీసుకొచ్చి ఈ పద్ధతిగా ఉన్న పిల్లల మీద రుద్దినప్పుడు ఇంకొంతమంది ప్రభావం అనేది వారి మీద పడుతూ ఉంది. ఇలా పడినప్పుడు వీరి యొక్క జీవిత విధానంలో మొదటి నుంచి కూడా వీరు గడిపిన రోజులన్నీ మర్చిపోయి వారు మళ్ళీ యథాస్థితికి, అంటే ఏదైనా చేయకూడదు అని చెప్పి మొదలు పెడతారో అదే చేసే పరిస్థితుల్లోకి వాళ్ళు మారిపోవడం అనేది జరుగుతుంది. మరి దీని అంతటికీ కూడా కర్మ, కర్త, క్రియ వాళ్ళే అయినప్పుడు నరకం, బాధ, వేదన, కష్టం అనేది తల్లిదండ్రులు అనుభవించాలి కదా. కాబట్టే ఈ వేదన అనేది దూరం చేసుకునే మార్గం ఏంటి? దీన్ని మనం అరికట్టలేమా? పిల్లల భవిష్యత్తును బంగారంలా మనం మార్చలేమా? వారిని సరైన పద్ధతిలో నడిపించలేమా? వారికి చదువు లేకపోతే ఎలా? కూర్చొని ఇంట్లో కూర్చోబెట్టుకొని చదువు సంధ్య లేకుండా నాలుగు గోడల మధ్య కట్టి పడేయలేం కదా. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తే, తల్లి, అందుకే చెప్తాను, నువ్వు వెంటనే ఇది విని తెలుసుకోవాలి. ఎప్పుడైనా కానీ పిల్లల చదువు మీద శ్రద్ధ, చదువు మీద ఆకర్షణ, చదువు యొక్క విలువ, దానివల్ల పొందే ఫలితం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా నువ్వు 1కి 10 సార్లు పిల్లల యొక్క మెదడులో ఎక్కేలా ఏ విధంగా చెప్పాలి. అలా చెప్పడం మాత్రమే కాదు, వారికి ప్రతిరోజు ఇచ్చే హోంవర్క్ అనేది ఎంతవరకు చేస్తున్నారు, ఎంతవరకు చదువుతున్నారు, క్లాస్లో వారి యొక్క పద్ధతి ఎలా ఉంది, పక్కన పిల్లలతో ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేది ప్రతి నెల కూడా స్కూల్కి వెళ్ళి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ ఈ ప్రయత్నంలో నీకు తప్పు ఒప్పులు కానీ లేదా నీ పిల్లల గురించి ఏదైనా తెలిసినా కూడా వెంటనే వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి ఎవ్వరికీ చెప్పకుండా ఒక రూమ్లో కూర్చోబెట్టుకొని మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ ఇలా మాట్లాడు. అది మంచిది కాదు, ఇది చెడు అని చెప్పేది చెప్పు. నీ వంతు బాధ్యత ప్రకారం నువ్వు చెప్పుకొని తీరాలి. ఇలా జరిగినప్పుడు నలుగురిలో నీ యొక్క విలువ పరువు ఎలా పోతుందో అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యే విధంగా, అంతకుముందు ఎవరైతే పిల్లలు ఈ దౌర్భాగ్యపు స్థితిలో పడి నలుగురి నోట నానారో ఆ పిల్లల్ని ఉదాహరణగా తీసుకొని వారికి అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చెయ్యి. చాలామంది తెలివైన పిల్లలు ఇప్పటి రోజుల్లో ఉన్నారు. ఇటువంటి ప్రలోభాలకు గురవ్వకుండా కేవలం చదువు మీదనే ధ్యాస పెట్టుకొని చదువు యొక్క విలువ తెలుసుకొని తల్లిదండ్రుల యొక్క విలువ కాపాడుతూ వారికి మంచి పేరు తెచ్చిపెడుతూ వారు ఉన్నత స్థాయిలో ఎదిగినటువంటి బంగారు తల్లులు కూడా ఇప్పటి రోజుల్లో ఉన్నారు కదా. అటువంటి వారి గురించి నువ్వు చెప్పడం కాదు, కానీ బిడ్డ అలా బంగారంలా మారడానికి నువ్వు ఎంతవరకు సానపెట్టగలవో అంతవరకు సానపెట్టాలి. కానీ ఇంత సానపెట్టినా కూడా ఏదో ఒక క్రమంలో ఎక్కడో ఒక చోట నీ చేయి జారిపిన పక్షంలో నువ్వు తప్పకుండా తెలుసుకోవన మరొక విషయం ఏంటి అంటే, తెలివిగా ఆ తప్పును ఎలా సరిదిద్దాలి అని చెప్పి వాళ్ళ మనసుకు నొచ్చుకోకుండా అర్థమయ్యే రీతిలో మంచిగా చెప్పే ప్రయత్నం అయితే చెయ్యి. ఈ సమయంలో కొన్నిసార్లు దండించినా, కొన్నిసార్లు భయపెట్టినా, నువ్వు ఒక దెబ్బ వేసినా కూడా తప్పులేదు. కానీ ఇది చెప్తుంది కేవలం మా మంచి కోసం మాత్రమే కాదు, వారు చివరికి గ్రహించే విధంగా నీ మాట తీరుండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇక మగపిల్లల విషయానికి వస్తే స్నేహం అన్న పేరుతో ఈ రోజుల్లో బయట తిరిగి మగవాడు తిరగక చెడతాడు, ఆడది తిరిగి చెడింది అని వెనకటి నుంచి వస్తున్న ఒక సామెత అనేది ఉంది. ఇప్పటి రోజుల్లో అది వర్తించదు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో మగవాడు తిరిగితేనే చెడతాడు. ఎందుకంటే ఇప్పుడు బయట ఉన్నటువంటి పరిస్థితులు అలావి, బయట ఉన్నటువంటి పిల్లల మనస్తత్వం అలా ఉంది. మనం మాత్రమే ఎందుకు నాశనం అవ్వాలి, మనతో పాటు ఇంకో నలుగురు నాశనం అయిపోవాలి అనుకునే స్థితిలో ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క బిడ్డ ఆలోచన తీరనేది ఉంది. కాబట్టి నీ బిడ్డల్ని వీలైనంత వరకు కూడా ఇంట్లోనే కూర్చోబెట్టుకోవాలి, స్నేహితులకు దూరంగా ఉంచాలి. అలా అని చెప్పి పిల్లల్ని ఒంటరిగా ఉంచమని చెప్పి నేను అనట్లేదు. ఎందుకంటే ఈ చిన్న ఉన్నటువంటి జీవితంలో నీ బిడ్డ పక్కదారి పట్టిపోతున్నాడు, నీ బిడ్డ తప్పుడు దారిలో వెళ్తున్నాడు, నీ బిడ్డ ఎటువైపు ఏ దారిలో వెళ్ళాలో అటువైపు కాకుండా మరొక దారిలో ముళ్ళు ఉండే దారిలో అడుగు వేస్తున్నాడు అని చెప్పి నీకు తెలిసినప్పుడు నువ్వు చేయగలిగినటువంటి ప్రయత్నాలన్నీ చేసి ఎంతవరకు అడ్డుపడగలవో అంతవరకు అడ్డుపడు. చివరకు నీ చేతులు అడ్డుపెట్టి నీ ముళ్ళు నీ బిడ్డకు గుచ్చుకోకుండా చేసినప్పుడు నీ బిడ్డ అదే దారిలో వెళ్తూ మారం చేస్తే గనక నీ బిడ్డ కర్మానుసారమే తప్ప ఆ బిడ్డ తన కర్మ ఏ విధంగా ఉంటే ఆ విధంగా అనుభవించాలే తప్ప తనకి జీవితంలో సుఖపడే యోగం లేదు. అందుకనే ఇలా ప్రవర్తిస్తున్నాడని చెప్పి అనుకోవడమే తప్ప ఇంకా ఇంతకు మించి నేనేం చేయగలిగింది ఏమీ లేదమ్మా. నువ్వు ఏం చేయాలి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించినప్పుడు నీకు నేను కొన్ని మార్గాలు చెప్తాను, విను. నన్ను ప్రార్థన చేసే విధంగా తన మనసుని ప్రేరేపించు. అలాగే నువ్వు ప్రతి వారం కూడా నీ బిడ్డతో దేవాలయానికి వెళ్ళేలా ప్రయత్నించు. తనకి జాతక ప్రకారం ఏ గ్రహ దోషంతో బాధపడుతున్నారో ఆ గ్రహదోష నివారణ కోసం ఎటువంటి పరిష్కార మార్గాలను ఆలోచించాలో ఆలోచించు. ఏ పరిష్కార మార్గాన్ని ఎంచుకుంటే తన దోషం నుంచి బయటపడతాడో, తన జీవితం సక్రమమైన మార్గంలోకి వెళ్తుందో అది నువ్వు ఖచ్చితంగా ఒక గురువుని అడిగి తెలుసుకో. అలాగే నీ బిడ్డకు మంచి మార్గం వైపు అడుగు వేయటానికి తన యొక్క జాతక స్థితి అనేది ఆధారపడి ఉందని నువ్వు గ్రహించు. నీ జీవితంలో ఏదైనా ఒక తన లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యం అనేది అందుకునేంత వరకు కూడా కష్టపడాలి అని చెప్పి గురు శుక్ర బలాలు అనేవి తోడయ్యి అందులో సక్సెస్ అనేది సాధిస్తారు. నీ బిడ్డ భవిష్యత్ ఇంకా బంగారంలా మారడం కోసం ఎప్పుడైనా కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు తన చేతుల మీదుగా శివుడికి అభిషేకం చేయించే ప్రయత్నం చేయమ్మా. ఈ విధంగా చేయటం వల్ల అన్ని స్థితిగతులను మార్చగలిగే శక్తి ఈ ఈశ్వరుడికి ఉంది. ఏ గ్రహాన్నైనా కూడా అనుకూలంగా మార్చగలిగే శక్తి ఆ పరమేశ్వరుడికి ఉంది. కాబట్టి ఈశ్వరుని అనుగ్రహంతో నీ బిడ్డ స్థితిగతులలో మార్పులు రావటమే కాకుండా తన యొక్క జీవితం అంతా కూడా బంగారంలా మారుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో. అలాగే ప్రతిరోజు కూడా మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ భక్తి వైపు అడుగులు వేయటానికి నీ వంతు సహాయం నువ్వు చేసే ప్రయత్నం చేయి. ఎప్పుడైతే భక్తి అనేది తనలో జొరబడుతుందో అప్పటి నుంచి తనలో మంచితనం పెరుగుతుంది. చెడుకు మంచికి వ్యత్యాసం అనేది తెలుస్తుంది. నువ్వు సహాయం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆ భక్తి తనలో జొరబడుతుందమ్మా. ఏం తప్పు దారి అనేది తేడా అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకుంటావు. తల్లిదండ్రుల యొక్క విలువను తెలుసుకుంటావు, చదువు యొక్క విలువను తెలుసుకుంటావు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరుగుతుంది. ఈ అద్భుతం కారణంగానే తనకంతా కూడా మంచే జరుగుతుంది, నన్ను నమ్ము తల్లి అని చెప్పి నేను ఈరోజు ఇంతగా ఇంతగా నేను ఈ బాబాని నీకు చెప్తూనే ఉన్నాను. ఇప్పటికైనా నువ్వు నన్ను నమ్ము, నా మీద నమ్మకం ఉంచు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.